ముందుగా అందరికీ karthika పౌర్ణమి శుభాకాంక్షలు. చూసారు కదా శివయ్య సన్నిధి ఎంత చాలా అద్భుతంగా ఉంది.
లోపల కౌంటర్లు ఉన్నాయి, లోపల కౌంటర్లు తీసుకో. ఇంకా రెండు ఉన్నాయి, తీసుకోవాలా?
నూట ఒకటి కాబట్టి కౌంట్ బుక్కులు కావాలి. ధ్వజస్తంభం పైన దయచేసి భక్త మహాశయులు విజ్ఞప్తి, ధ్వజస్తంభం పైన దీపాలు పెడితే ఇబ్బంది అవుతుంది స్వామి. మీరు కింద కూర్చొని మంచిగా పూజ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అభిషేకం చేసుకునే భక్తులు ఇక్కడ టోకెన్ తీసుకోవాలి.
సంతోష్, సంతోష్ నువ్వు ఎక్కడ ఉండి రావే? నువ్వు ఉండవు, ఎక్కడ పోయినావా?
చతుర్రూప అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న సహస్రలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల కోలాహలం మధ్యన శివయ్య రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది.
సంతోష్, సంతోష్.
భక్త మహాశయులు ఇక్కడ ఎడమవైపు క్యూలైన్ వద్ద టోకెన్ తీసుకుని వెళ్లాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ అభివృద్ధి కోసం భక్త మహాశయులందరూ కానుకలు ఉండిలో వేయాల్సిందిగా కోరుచున్నాం. మీరు స్వామివారికి వేసే కానుకలు ఆలయ అభివృద్ధికి ఉపయోగపడతాయి. ఆలయాలు అభిషేకం చేసుకునే భక్తులు ఎడమవైపు క్యూలైన్లో వెళ్లాల్సిందిగా కోరుచున్నాం.
అభిషేకం చేసుకునే భక్తులు కౌంటర్ వద్ద.
శివయ్య చల్లటి చూపులు మీ పైన ఎప్పుడూ ఉండాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్లు ఎవరు నన్ను చాలా ఆదరిస్తున్నారు అందరూ. నేను కొత్తగా పెట్టాను ఫ్రెండ్స్. మీరందరూ నాకు ఎంకరేజ్ చేయండి. ఇలాగే ఎల్లప్పుడూ మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను ఫ్రెండ్స్. మేమైతే ఇలా karthika పౌర్ణమికి ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులతో దేవుడికి ఇలా సమర్పించుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్లు అందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేయడం వల్లనే నేను ఇలా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా చాలామంది నన్ను ఎంకరేజ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా నన్ను ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్.